Welcome to D T V news. బుధవారం జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయంలో మెయిన్ కాన్ఫరెన్స్ హాల్లో అదనపు కలెక్టర్ రెవెన్యూ రోహిత్ సింగ్ తో కలిసి జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ జిల్లాలో మూడు నియోజకవర్గాల జనగామ, ఘనాపూర్ స్టేషన్, పాలకుర్తి వారీగా ఆర్డీఓలు, ఎస్టీసీలు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు, ఎంపీఓలు, ఎంఏఓలు, మండల ప్రత్యేక అధికారులు, ఇతర సంబంధిత అధికారులతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా జనవరి ఇరవై ఆరున అమలు చేస్తున్న నాలుగు సంక్షేమ పథకాలు రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త ఆహార భద్రతా కార్డులు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు విధి విధానాలపై సమీక్ష సమావేశాన్ని నిర్వహించి ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాలపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టనున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త ఆహార భద్రతా కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల వంటి కీలకమైన నాలుగు సంక్షేమ పథకాల అమలును జనవరి ఇరవై ఆరున ప్రారంభించనున్న నేపథ్యంలో జిల్లా, మండల స్థాయి అధికారులందరూ నిబద్ధతతో పనిచేయాలని పేర్కొన్నారు.